Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన బాబాగారి ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే బాబాగారు సందేశం అని చెప్పలేం, కానీ మనతో మాట్లాడుతున్నారనుకోవచ్చండి. అసలు బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నాకు చాలా కోపంగా ఉంది, నా మాటలు అసలు నువ్వు పట్టించుకుంటున్నావా అని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఎప్పుడూ లేనిది బాబాగారు ఇంత కోపంతో ఎందుకున్నారు? అసలు బాబాగారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఒకసారి విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపినా నువ్వు అస్సలు పట్టించుకోవటం లేదు. ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు ఇతరులకు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందని. విన్నావా? నేను చెప్పిన ప్రతిసారి కూడా అలాగే బాబా సరే అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు కూడా కోపంతో రగిలిపోతూ ఉన్నావు. నీకు చెడు చేసే వారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకు తల్లి? నీ సాయి తండ్రిని నేనున్నాను కదా, వాటన్నింటినీ నేను చూసుకుంటానని ఎన్నిసార్లు నీకు చెప్పాను. అయినా నా మాటలు పట్టించుకోకుండా నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు. అవన్నీ కూడా నేను చూస్తున్నానమ్మా. అందుకే నేను నీ మీద కోపంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చెడు తలపెట్టాలని ఆలోచించకు. వారిని నీ బాబాకి అప్పగించు, మిగతాది నేను చూసుకుంటాను. నీ ఆపద సమయంలో నేను నిన్ను కాపాడుకుంటానమ్మా. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి బుద్ధి చెప్తాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, నాకేం కాదు, నా బాబా ఉన్నారని అనుకుంటే నీకు నిజంగానే ఏమీ జరగదు. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా మారిపోతుంది. కాబట్టి నీ ఆలోచనను మార్చుకో అమ్మా. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుంది. అన్నీ నీ ఆలోచనలను బట్టే ఉంటాయని అర్థం చేసుకో. నీకు మంచి మాటలు చెప్పే నీ సాయి తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతూ ఉన్నావు కదా.
ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మర్చిపోతున్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే చాలు, ఆ క్షణమే నా పైన కోపం తెచ్చేసుకుంటున్నావు. ఎందుకు తల్లి కోపం? ఒకసారి జరిగిపోయిన దాన్ని ఆలోచిస్తూ కూర్చోవడం అనవసరం. ఎందుకంటే జరిగిన దానిని ఆపలేం కదా. కాబట్టి జరిగిందేదో జరిగిపోయింది, వాటిని పట్టించుకోకమ్మా. నువ్వు వాటినే ఆలోచించటం వల్ల నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనమైతే ఏమీ ఉండదు. ఈ ఆలోచన వలన నీ భవిష్యత్తు పాడైపోతుంది. నా బాధ కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దానినే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటూ ఉన్నావు. అది నీ జీవితాన్ని బాధిస్తుందమ్మా. కాబట్టి ఈ ఆలోచనల వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు తల్లి. అన్నింటినీ విసిరి పడేసాయి. అప్పటి నుంచి నీ జీవితం చాలా అందంగా ఉంటుంది. అలా ఉండేలా నేను చూసుకుంటాను తల్లి. ఎవరైనా నీ దగ్గరకు ఆపద అని వస్తే వారికి నీ చేతనైనంత సాయం చెయ్యి చాలు. కష్టంలో ఉన్నవారికి నువ్వు డబ్బు సాయం చేయలేకపోయినా సరే కనీసం మాట సాయం చేయి. చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలని గుర్తుపెట్టుకో. ఒకవేళ ఆ చెడుని ఎదుర్కొనే శక్తి నీకు లేకపోతే పక్కకి వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే సమయం, సందర్భం అన్నీ చూసుకునే ఎదురు తిరగాలి తప్ప మన వైపు బలం లేనప్పుడు ఎదురు తిరిగితే మనకే ప్రమాదం. అలా అని వాళ్ళని వదిలేస్తానని మాత్రం అర్థం కాదు తల్లి. నిన్ను ఎందుకు వదిలిపెట్టమన్నానంటే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. వాళ్ళకి ఏం చేయాలో, ఎలా గుణపాఠం చెప్పాలో అంతా నాకు తెలుసు. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు తల్లి, కానీ ఎక్కువ పాపాన్ని మాత్రం సంపాదించకు. సముద్రంలాగా గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఉర్రూతలూగుతూ ఉంటుంది. నువ్వు కూడా అలానే గంభీరంగా ఉండాలి. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది. అది సంపదైనా సరే, బంధమైనా సరే, ఇలా ఏదైనా కానీ నువ్వు కోల్పోయింది నీకు తిరిగి చేరుతుందమ్మా. నా మీద నమ్మకంతో ఉండు తల్లి. అన్నింటినీ కూడా నీకు తిరిగి చేర్చేలా నీ సాయిని నేను చేస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు అందిస్తానమ్మా. ఇక నువ్వు ఎవరి దగ్గర చేయి చాచాల్సిన పని లేదు.
కాబట్టి రాని దానికోసం దిగులు అనవసరం. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడేది నేను నీకు ఇస్తాను తల్లి, నమ్మకంతో ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. తన బిడ్డలకి ఏ సమయంలో ఏది అందించాలో, వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చుకోవాలో ఆ సాయినాథుడికి తెలుసండి. మనం చేసే ప్రతి పని కూడా మన బాబాగారు చూస్తూ ఉంటారు. మనం ఏదైనా కోరిక కోరుకొని ఒకవేళ దానికి వ్యతిరేకంగా జరిగితే నిజం చెప్పండి, ఎంతమంది బాబాగారి మీద కోప్పడరు? ఖచ్చితంగా కోప్పడతారు చాలామంది. కొంతమందిని అవాయిడ్ చేయండి. చాలా వరకు బాబాగారి మీద కోపం తెచ్చుకుంటారండి. మనకి ఎన్నిసార్లు చెప్పుంటారండి బాబాగారు, ఒకవేళ నీకు నువ్వు కోరుకున్న దానివల్ల హాని జరిగే పని అయితే అది ఖచ్చితంగా నేను జరగనివ్వను అని చెప్పేసి బాబాగారే చాలా డైరెక్ట్గా చెప్పారండి ప్రతి ఒక్కరికి కూడా. ఒకవేళ నువ్వు కోరుకున్న దానివల్ల నీకు మంచి జరుగుతుంది అని తెలిస్తే కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, అది తప్పకుండా నేను జరిపిస్తానమ్మా అని ఎన్నిసార్లు చెప్పుంటారండి బాబాగారు. ఆ విషయం అర్థం చేసుకోకుండా మనకి ఏదైనా జరగకపోతే వెంటనే బాబాగారి మీద కోప్పడిపోతామండి. అలా ఎప్పటికీ చేయొద్దండి. ఎందుకంటే మనందరికీ ఎప్పుడు ఏమివ్వాలో ఆ తండ్రికి తెలుసు. బాబాగారు చెప్పే మరొక విషయం ఏంటంటే, మనం బాబాగారి సందేశం విన్నప్పుడు ఈ రోజు నుంచి బాబాగారు చెప్పినట్టు చేయాలి, రేపటి నుంచి మన జీవితం మార్చుకోవాలని ఆ క్షణం మనం చాలా దృఢంగా నిశ్చయించుకుంటామండి. కానీ రోజు మారిన తరువాత మళ్ళీ మొదటికే వచ్చేస్తాం. అందుకే బాబాగారు చాలా కోపంగా ఉన్నారండి. మీకు ఎన్నిసార్లు చెప్పాను నేను, మీకు ఏదైనా చెడు తలపెట్టాలని ఎవరైనా చూస్తే వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని, వాళ్ళకి మళ్ళీ తిరిగి చెడు చేయాలని మీ మనసులో ఎందుకు వస్తుంది? నా బిడ్డలు అలా ఉండరు అని బాబాగారు అంటూ ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి, మీ భవిష్యత్తుకి ఏం కావాలో దాని గురించి ఆలోచించండి అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మనకు చెడు తలపెట్టాలి అన్న వాళ్ళ గురించి అక్కడికి వదిలేయడమేనా, వాళ్ళకి ఏమీ జరగదా అంటే బాబాగారు అలా వదిలేస్తారని కాదండి. వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలో అది బాబాగారికి తెలుసు. తన బిడ్డలని దారుణంగా హింసించి దారుణంగా అవమానించే వాళ్ళని ఎలా గుణపాఠం చెప్పాలో బాబాగారికి పూర్తిగా తెలుసండి. అందుకే ఎప్పుడూ కూడా అనవసరమైన వాటి గురించి ఆలోచించి మీ మనసు పాడు చేసుకోవద్దండి. శ్రద్ధా సబూరితో ఉండండి. మీరు ఎదగటానికి ఏం కావాలో వాటి గురించి ఆలోచిస్తూ ఉండండి. మిగతా అంతా మన తండ్రి గారైన బాబా గారు చూసుకుంటారు. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.